ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల 21వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం కఠిన పరిస్థితుల ప్రార్థన చేయి దేవుని బిడ్డ. కఠిన పరిస్థితుల ప్రార్థన చేయి దేవుని బిడ్డ. దేవుని వాక్యం చదువుకుందామండి. యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం 19 వచనం. ఇది ఇంగ్లీష్లోని NLT తర్జుమా నుంచి అది తర్జుమా చేయబడ్డది. యెహోవా మాకు సహాయం చేయము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలు, దేవుని వాక్యలు మనం చూసినట్లయితే అనేకసార్లు మనం కఠిన పరిస్థితులు గుండా వెళుతూ ఉంటాం. ఈ యొక్క యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం 19 వచనం ప్రకారంగా అగ్ని వల అరణ్యంలోని మేత స్థలాలన్నీ కాలిపోయాయని, చెట్లన్నీ మంటల్లో కాలిపోయాయని, ఈ విపత్తులో దేవుడికి మొరపెడుతున్నానని చెప్పబడింది. అదే సమయంలో ఈ వచనంలో విపత్తు ఆపద సమయంలో దేవునిపై ఆధారపడటం మరియు ఆశ్రయం కోసం మొరపెట్టడం, ప్రభు మాకు సహాయం చేయమని ప్రభును మరి బతిమలాడుకోవటం ఈ వచనంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ వర్తమానం ఇటు నీవు ఒకవేళ విపత్తుకర పరిస్థితుల్లో ఉన్నావేమో, మరి సమస్యల్లో కష్టాలు గుండా వేదన గుండా వెళుతున్నావేమో, ఆర్థిక ఇబ్బందులు గుండా, అనారోగ్యాలు, పిల్లల వివాహాలు కాక, రావాల్సిన డబ్బు రాక, బిజినెస్లో నష్టపోయి నాకు ఏం చేయాలనే పరిస్థితులు ఉన్నామో, దేవుని బిడ్డ, ఈ యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం 19 వచనం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా మాకు సహాయం చేయమని ఆనాడు ఇశ్రాయేలు ప్రార్థన చేసిన రీతిగా ఈ యొక్క ఉదయకాలంలో ఈ వాగ్దానం పట్టుకొని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు నీ విపత్తు పరిస్థితుల నుంచి, నీ ఆర్థిక ఇబ్బందుల నుంచి, కష్టాల నుంచి, వేదన నుంచి ప్రియప్రభు తప్పకుండా నీకు విడుదలిచ్చి నీకు గొప్ప ఆశ్రయంగా ప్రియప్రభు ఉంటాడు, నీకు సహాయం చేస్తాడు. మరి ఈ అరణ్యంలోని మేత స్థలాలను అగ్ని కాల్చివేసింది మరియు అగ్ని వల్ల తోట, చెట్లు, పొలాలన్నీ కాలిపోయాయి. ఇది సమగ్ర నాశనాన్ని చూపిస్తుంది. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. ఈ దినాల్లో కూడా ఎక్కడ చూసినా ఈ వరదలు, తుఫాన్లు, మరి ఈ భయంకరమైనటువంటి పరిస్థితులు, వాతావరణాలు చూస్తున్నాం. పొలాలు మరి పంటలు నాశనం అయిపోయి మరి అనేక రీతిలుగా దేని బిడ్డ ప్రజలు ఇబ్బందులు, కష్టాలు ఉంటున్నారు. ఒకటి దేని బిడ్డ ఇబ్బందులు, కష్టాలు, మరి పంటలు నాశనం అయిపోయి, నాయన బిజినెస్ నాశనం అయిపోయి పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయేమో, ఏం చేయాలి అనేటువంటి పరిస్థితులు దేవుని బిడ్డ నువ్వు ఉన్నావేమో. ఈ సమయంలో ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు మాకు సహాయం చేయమని ప్రభు దగ్గర మొరపెట్టినప్పుడు ప్రభు తప్పకుండా ఆ విషయంలో సహాయం చేస్తాడు. ఈ విపత్తు నేపథ్యంలో ఒక భక్తుడు దేవునికి నేను నీకే మొరపెడుచున్నానని తన బాధను వ్యక్తపరుస్తున్నాడు. ఆపత్కాలమందు నీవు నాకు మొరపెట్టుము, నేను విడిపించేస్తాను, నీవు నాకు మహింపరుస్తావని కీర్తన 50 అధ్యాయం 15 వచనంలో దావీదు భక్తుడు చెప్తున్నారు.
ఇదే సమయంలో మనం దేవునిపై ఆధారపడటం నేర్చుకోవాలి. సంక్షోభ సమయంలో దేవునిపై ఆధారపడటాన్ని ఈ యొక్క వచనం ద్వారా మనం చూస్తున్నాం. ఎందుకంటే భక్తుడు తన కష్టాన్ని దేవుడికి చెప్పుకుంటున్నాడు. దేవుని బిడ్డ ఎవరు చెప్పుకున్నా మనకి మరి మనల్ని కష్టాల నుంచి, మన వేదల నుంచి, విపత్తుల నుంచి విడిపించలేరు. ఒక ప్రభు సన్నిధిలోనే మోకరించి మనం ప్రార్థన చేసినప్పుడు వాగ్దానాలు ఎత్తి దేవుడు తప్పకుండా ఆ విషయంలో కార్యం చేస్తాడు. ఈ సందర్భంగా నేను కొన్ని విషయాలు మీకు జరిగిన విషయాలు చరిత్రలో తెలియజేయాలని ఆశపడుతున్నాను. 1717లో విధ్వంసకర తుఫాన్ రోజులు తరబడి విజృంభించి ఉత్తర ఐరోపాలోని విస్తృతమైన వరదలకు దారితీసింది. నెదర్లాండ్స్, జర్మనీ మరియు డెన్మార్క్లో వేలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారండి. ఆ సమయానికి కనీసం ఒక స్థానిక ప్రభుత్వం కూడా ప్రతిస్పందన కానీ చరిత్రలో ఒక ఆసక్తికరమైన వాడుకను కానీ వెల్లడించినట్లుగా ఇది ఎవరు కూడా పట్టించుకోలేదండి. దేవుని బిడ్డలారా, ప్రభుత్వం వారు కూడా నిర్లక్ష్యంగా ఆ సమయంలో ఉన్నారు. డచ్ నగరమైన గ్రోనింగెన్ యొక్క ప్రాంతీయ అధికారులు విపత్తుకు ప్రతి స్పందనగా ప్రార్థనా దినం కోసం పిలుపునిచ్చారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి పౌరులు సంఘాల్లో దేవుని బిడ్డలందరూ గుమిగూడి ప్రబోధాలు విన్నారు, దేవుని వాక్యాన్ని విన్నారు, కీర్తనలు పాడారు, గంటల తరబడి ప్రార్థన చేశారని ఆ చరిత్రలో నివేదించబడింది. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఏ సమస్యలో కష్టంలో ఉన్నావో దేవుని బిడ్డ నీవు కూడా కీర్తనలు పాడి దేవుని సన్నిధిలో గంటల కొలది ప్రార్థన చేసినప్పుడు దేవుడు మీ కష్టాల నుంచి, సమస్యల నుంచి విడుదల చేయగలడు. యోవేలు ప్రవక్త యూదా ప్రజలు ఎదుర్కొన్న ఒక విపరీతమైన విపత్తును వివరిస్తున్నాడు. అది కూడా ప్రార్థనకు దారితీస్తుంది. మిడతల భారీ సమూహం భూమిని కప్పివేసి ద్రాక్ష చెట్లను పాడు చేసినాయి. నా అంజూరపు చెట్లను తుత్తినీలుగా కొరికి ఉన్నావని యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనం చూస్తున్నాం. అతడు అతని ప్రజలు వినాశనం నుండి విలవిల్లాడుతుండగా యోబేలు ప్రభువా మాకు సహాయం చేయమని ప్రార్థన చేసినట్లుగా దేవుని వాక్యం చూస్తున్నాం. ప్రత్యక్షంగానో మరియు పరోక్షంగానో ఉత్తర ఐరోపా మరియు యూదా ప్రజలు పాపం మరియు ఈ పడిపోయిన లోకం యొక్క ప్రభావాలతో ఉత్పన్నమైన విపత్తులను ఎదుర్కొన్నారు. ఆదికాండం 3వ అధ్యాయం 17 నుంచి 19 వచనాలు చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 20 నుంచి 22 వచనాలు చదవండి. అయితే వారు కూడా ఈ సమయంలో దేవుని పిలుపు మరియు ప్రార్థనలో ఆయన వెతకడానికి నడిపించిందని కనుగొన్నారు. దేవుని స్తోత్రం. మరి దేవుడు అంటున్నాడు, ఇప్పుడైనాను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడిచు దుఃఖించు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి అని యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనంలో ప్రభువారు పిలిపిస్తున్నాడు. దేవుని బిడ్డ, ఒకవేళ ఏ పాపంలో, ఏ దుర్నీతిలో, మరి ఏ రహస్య పాపంలో నీవు ఉన్నావు, ఇప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి కన్నీటితో ప్రభు దగ్గర మనం మొరపెట్టి ఉన్నదన్నట్టుగా మన పాపాన్ని, ప్రతి పాపాన్ని ఒప్పుకొని ప్రభుతోటి తిరిగినప్పుడు మన కష్టాల నుంచి, వేదన నుంచి, ఈ సంక్షోభాల నుంచి ప్రియ ప్రభు విడుదల చేయగలడు. మన కష్టాలు విపత్తులు ఎదుర్కొన్నప్పుడు బహుశా వేదనలో, బహుశా పశ్చాత్తాపంతో మనం దేవుని వైపు తిరగవచ్చు. కనికరగల ప్రేమ సమృద్ధి గల ప్రభు ఆయన మనల్ని తన వైపుకు లాక్కుంటాడు. మనకు అవసరమైన ఆదరణ మరియు సహాయాన్ని అందజేస్తాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీకు నీవు ఏ హాని చేసుకోవాల్సిన పని లేదు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. నీ కఠిన పరిస్థితుల నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించి మీ పట్ల అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరిగించగలడు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. ఈ సమయంలో పరిశుద్ధాత్మదేవ మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు. ఇదిగో నాయన, ఎవరి సమస్యలు, కష్టాల్లో, విపత్తుల్లో నాయన, ఆర్థిక సమస్యలు, సంక్షోభాల్లో ఉన్నారు ప్రభు, మీరే కనికరించి వారి సమస్యల నుంచి, బాధ నుంచి, కష్టాల నుంచి విడుదల చేయండి. ఎవరైతే నాయన మరి డెంగ్యూ ఫీవర్స్తో, టైఫాయిడ్స్తో, మరి వైరస్లతో, ఆయా బలహీనతతో బాధపడుతున్న ఆయన హాస్పిటల్లో ఐసీయూలో ఉంచబడిన వారు ఇప్పుడే కనికరించి నాయన శిరస్సు మొదలు పాదం వరకు స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియుని నిద్రించి మరణించి దుఃఖంలో వేదనున్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ పరిశుద్ధాత్మదేవ దయచేయండి తండ్రి. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవ్వన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. వివాహం కాని యవ్వన బిడ్డలకు యేసునామములో ప్రతి విధమైన అడ్డులు ఆటంకాలు తొలగించి వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా దీవించండి. Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచర్య అంతటిపై నీ దీవెన ఆశీర్వదించి నీ బిడ్డలకు ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం బిడ్డలు నీ కృపలో భద్రపరచమని, కాపాడే నీ దూతలు కావలించమని, మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటే యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.